కోటలోని శ్రీ కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్, ఎండీసీసీ మాజీ వైస్ చైర్మన్ నల్లపురెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి తనకు ఎన్నికల్లో సహకరించవలసిందిగా తిరుపతి bjp ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు కోరారు.
ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ మరియు bjp సీనియర్ నాయకులు వంక రమణయ్య ఆధ్వర్యంలో పలువురు చిట్టమూరు మండల నాయకులు వారిని కలిశారు. ఎల్లూరుకు చెందిన సుధాకర్ రెడ్డి, చిట్టమూరుకు చెందిన ముస్లిం మైనార్టీ నాయకులు పఠాన్ రసూల్ ఖాన్, కోగిలి చెరువు ఆయకట్టు మాజీ అధ్యక్షులు కమతం వెంకటేశ్వర్లు, గుణపాడు మాజీ ఎంపీటీసీ వెంకటేశ్వర్లు గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వరప్రసాదరావు మాట్లాడారు.
సంస్థానానికి మేనేజింగ్ ట్రస్టీ ఉన్న దేవాలయానికి, కోట దేవాలయానికి కూడా తీసుకువెళ్ళారు కోటమ్మ తల్లి దగ్గరికి. అప్పుడు కూడా ఎంతో అభివృద్ధి చూపించారు. ఇలాంటి వారు వస్తే మాకు ఎంత బాగుండు, మమ్మల్ని ముందుకు నడిపించడానికి ప్రజల్లో అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నప్పుడు ఒక సంతోషకరమైన వార్త మా ఎన్డీఏ అభ్యర్థి సునీల్ కుమార్ గారు చెప్పడం జరిగింది. నల్లపురెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు మన ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశంలో చేరబోతున్నారు. పెద్దవారు కనుక, పెద్ద కుటుంబం రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వారు కనుక, చంద్రబాబు గారి సమక్షంలో రేపు చేరబోతున్నారు కనుక వారిని ముందే వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని ఆహ్వానిస్తూ మరలా రేపు వారికి కండువా వేసినప్పుడు కూడా మేము కూడా భాగస్వాములుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ వారికి ఒక హామీ ఇస్తున్నా. మీ రాజకీయ చరిత్ర తెలిసిన వ్యక్తి ఎక్కడ చూసినా కూడా గంజాలు కూడా ఉండడం అన్నది అసహ్యం అయిపోతుంది. ఆయన మద్యపాన నిషేధం పూర్తిగా పెడతానన్న వ్యక్తి మాలాంటి వాళ్ళు సంతోషపడ్డాం. నేను కూడా దళిత సామాజిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తిగా ఎక్కువగా మద్యపానం సేవించే వాళ్ళు కష్టం కష్టం చేసి వస్తారు కనుక బీసీ ఎస్సీలు ఉంటే అది మద్యపాన నిషేధం పెడతారేమో, ఆ చక్క వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటే వాళ్ళ సంపదలు బాగుంటాయి అని చెప్పి నేను ఆశపడితే వారిని కూడా ఆయన మోసం చేయడం జరిగింది. సో ఇవన్నీ చూసిన తర్వాత వారికి ని నిజాయితీ లేదు రాజకీయంలో అనిపించింది నాకు. నియంతృత్వం ఎక్కువైపోయింది కనుక ప్రజలే దీన్ని ఆదుకోవాలా. ఆంధ్రప్రదేశ్లో మళ్ళా ప్రజాస్వామ్యం రావాలంటే తప్పనిసరిగా మార్పు కావాలా. ఎన్డీఏ కూటమి ప్రజలు ఆదరించమని చెప్పి కోరుతున్నాం. తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలను చేతులు జోడించి కోరుతున్నాం. గూడూరు నియంతృత్వం ఎక్కువైపోయింది కనుక ప్రజలే దీన్ని ఆదుకోవాలా. ఆంధ్రప్రదేశ్లో మళ్ళా ప్రజాస్వామ్యం రావాలంటే తప్పనిసరిగా మార్పు కావాలా. ఎన్డీఏ కూటమి ప్రజలు ఆదరించమని చెప్పి కోరుతున్నాం. తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలను చేతులు జోడించి కోరుతున్నాం. గూడూరు చెప్పడం జరిగింది. నేను ఎందుకు వైఎస్ఆర్ పార్టీని విడిచిపెట్టాను, నేను ఎంతో జగన్మోహన్ రెడ్డి గారి కష్టకాలంలో ఉన్నప్పుడు రెండు వేల పన్నెండులో రెండు కూడా చోట ఉన్నప్పుడు నేను వెళ్ళడం జరిగింది. వారు రెండు చేతులు ఓపెన్ చేసి నన్ను రెండన్నా మీలాంటి వాళ్ళే కావాలా నాకు అని చెప్పి స్వాగతం పలికారు. దానికి తగినట్టుగా నేను కూడా క్రమశిక్షణతో ఉన్నా, ఎంపీకి వారు చెప్పిన ప్రకారం రాజీనామా చేశారు, దీక్షలు చేశారు. ప్రత్యేక హోదా కొంటూ అన్ని విధాలు కూడా పార్టీకి మంచి పేరు వచ్చేటట్టు చేశారు. ఏ కారణం లేకుండా ఎంపీ నుంచి ఎమ్మెల్యే పంపించారు. అప్పుడు కూడా నేను ఏంటి అని కూడా వారు అడగకోకుండా విధేయతతో పార్టీ క్రమశిక్షణ పాటిస్తూ మళ్ళా ఎమ్మెల్యే వేసినప్పుడు ఒక దేశ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి ఇంకో నియోజకవర్గ స్థాయికి రావడం జరిగింది. అప్పుడు కూడా అన్ని కూడా నేను దిగమింగుకుని ఎంతో క్రమశిక్షణతో ఎమ్మెల్యే ఉండడం జరిగింది. ఎమ్మెల్యేగా ఉన్న తర్వాత కూడా అంత చక్కగా అభివృద్ధి చూసి చూపించినందుకు, అందరూ సామాజిక వర్గాలని చక్కగా ఒక తాటిపై తీసుకువెళ్తున్నందుకు అంతా కూడా చేసి జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ పార్టీకి మంచి పేరు కూడా తీసుకురావడం జరిగింది. అలా చేసినప్పుడు కూడా నేను మళ్ళా ఎంపీగా ఉండాలని కోరుకున్నప్పుడు నా లిస్ట్ నా పేరు లిస్టులో లేనప్పుడు నాకెంతో బాధ అనిపించి, ఈ విధంగా నేను పార్టీకి విశ్వాసం ఉన్నానే, కష్టకాలంలో ఉన్నప్పుడు వెళ్ళానే, వారు నన్ను ఆహ్వానించారు. అప్పుడు ఆ తర్వాత రాజీనామా చేస్తే అనవసరం ఎంపీ నుంచి ఎమ్మెల్యే పంపించి ఒక విధంగా అవమానం పెట్టారే. ఆ తర్వాత ఇంకా ప్రజా సేవలు ఉండాలని చెప్పి నేను కోరుకున్నాను. ఆరోగ్యంగా ఉన్నాను, సేవలు చేయడానికి సిద్ధంగా ఉన్నాను, సామాజిక న్యాయ స్ఫూర్తితో నేను ఉన్నాను. అది కూడా లేకోకుండా అలా నిరపక్షంగా తీసేశారు. ఆ తర్వాత గత ఐదు సంవత్సరాలుగా నేను చూస్తుంటే క్రమి క్రమేపీ అవినీతి ఎక్కువైపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో. వారి పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు ఉన్నట్టుగా నాకు తెలుసు.